హాయ్ ఫ్రెండ్స్, నిన్న ఏపీ అసెంబ్లీలో జరిగిన ఒక చర్చ గురించి మనం మాట్లాడుకుందాం. ఎవరంటే కామినేని శ్రీనివాసు ప్లస్ నందమూరి బాలకృష్ణ అని ఒక ఎమ్మెల్యే, హిందూపురం ఎమ్మెల్యే అనమాట. కామినేని శ్రీనివాస్ వచ్చి ఆయన బీజేపీ ఎమ్మెల్యే, ఈయన టీడీపీ ఎమ్మెల్యే, బాలకృష్ణ వచ్చి టీడీపీ ఎమ్మెల్యే. అయితే నిన్న అసెంబ్లీలో చర్చ జరిగిందనమాట. చర్చ జరిగిందంటే సినీ పరిశ్రమ గురించి చర్చ జరిగింది. ఆ చర్చ గురించి కూడా సభలో లేని వ్యక్తి గురించి అసభ్యంగా మాట్లాడటం, అసలు అసెంబ్లీలో దేవాలయం అంటారు దాన్ని, అసెంబ్లీ అని దేవాలయం అంటారు. దాంట్లో కనీసం అన్పార్లమెంటరీ అంటే అన్పార్లమెంటరీ పదాలు కూడా ఉపయోగించరు. అంటే అసత్యం అని కూడా మాట్లాడకూడదు. అసత్యం అంటే అసత్యం అన్నా కానీ మంచిది అది పార్లమెంట్. కానీ పార్లమెంటరీ వాటి ప్రకారం అసెంబ్లీలో కానీ లోక్సభలో కానీ అన్యాయము అని మాట్లాడకూడదు, లేదా అసత్యం అని మాట్లాడకూడదు. సత్య దూరము అని మాట్లాడతారు, లేకపోతే న్యాయానికి దూరంగా అని మాట్లాడతారు. కానీ ఒక సభలో లేని వ్యక్తి మాజీ సీఎం అయ్యి అతని గురించి బాగా బ్యాడ్గా మాట్లాడటం, అలాగే ఆయన్ని కించపరిచే విధంగా మాట్లాడటం అనేది ఇన్ని పార్టీలు అసలు ఒక వ్యక్తిని అంతగా చూడాల్సినంత అవసరం ఏముంది? ఇప్పుడు అతను మేలు చేశాడా చెడు చేశాడా అనేది ప్రజలు చేశారు, ఓకే పిలిచారు. ఇప్పుడు మీరేం చేస్తున్నారని మనం చూసుకోవాలి. కానీ అతని గురించి సంవత్సరంన్నర అయినా కానీ ఇంకా ఆయన గురించి మాట్లాడటం అనేది మంచిది కాదు అన్నది మా అభిప్రాయం. ఎందుకంటే అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడటమే తప్పు అనుకుంటే సైకో అని మాట్లాడటం అనేది, ఆ సైకో అనేది తప్పు అనమాట. అసలు సైకో అనేది మాట్లాడాల్సిన విషయం కాదు. అలాంటి పదాన్ని బాలకృష్ణ ఒక ప్రముఖ నటుడు, అలాగే మాజీ సీఎం కొడుకు అయ్యుండి అసలు ఏ విధంగా మాట్లాడుతున్నా, అసలు ఒక మందు తాగినోడు కనుక మాట్లాడినట్టు మాట్లాడటం, మందు తాగి వచ్చి మాట్లాడతారు చూసాం, అది విన్నాను, అది చూశాను. ఆ వాడు అసలు ఆ మాట ఏందో, మందు తాగిన బాగా ఫుల్ వేసినోడు ఇక లేవలేకుండా మొత్తం మాట్లాడతారు చూసినా, కింద పడి లేకుండా ఉంటాడు చూసినా, అట్ట విధంగా మాట్లాడటం అనేది అది తప్పు అనమాట. ఇప్పుడు ఆ మాటల్ని వెనక్కి తీసుకొని జగన్ గారికి క్షమాపణ చెప్పాల్సిందిగా, క్షమాపణతో పాటు అలాంటి పదాలు ఉపయోగించినందుకు కనీసం స్పీకరు కనీసం అది అసెంబ్లీలో మాట్లాడినందుకు వాటిని పదాలని తీసేయటం కానీ లేకపోతే ఖండించడం కానీ కూడా చేయకపోవడం అనేది ఒక దురదృష్టకరం అన్నమాట. అంటే ఒక వ్యక్తిని దూషిస్తుంటే ఎంతమంది సంతోషపడుతున్నారు అనేది, ఒక వ్యక్తి ఎందుకు అంత భయం? జగన్ గారిని చూస్తే ఎందుకు అంత భయం మీకు? అంత భయపడాల్సిన అవసరం ఏముంది? అంటే అతను ఒక్కడు, మీరు ముగ్గురున్నారు, బీజేపీలు, జనసేన, టీడీపీ ఆయన ఉన్నారు. అయినా కానీ సెంటర్లో కూడా బీజేపీ ఉంది. అయినా కానీ ఒక వ్యక్తిని చూసి ఇంత భయపడటం అనేది భారతదేశ చరిత్రలో ఒక పొలిటీషియన్ని చూసి మిగతా రాజకీయ నాయకులు భయపడటం అనేది ఫస్ట్ టైం నేను నాకు జీవితకాలంలో నేను చూస్తున్నాను అనమాట. ఇలా భయపడటం అనేది మీ మానసిక స్థితికి, అలాగే ఒక ఆయన అంటాడు మళ్ళీ ఒక సీఎం, మళ్ళీ ప్రస్తుత సీఎం కుప్పం ఎమ్మెల్యే మళ్ళీ ఆయన అంటాడు మనుషులకంట హాస్టల్లో పెట్టారు, వృద్ధులకి హాస్టల్ ఉన్నాయి, త్వరలో పశువులకు కూడా హాస్టల్లో పెడతారంట. ఏం మాట్లాడుతున్నాడో అతనికే తెలియాలి. ఏ విధంగా మాట్లాడుతున్నా, ఎంత మానసిక స్థితి ఎంత దారుణంగా ఉందనేది దీన్ని బట్టి అర్థం చేసుకోవాలన్నమాట మనం. కనీసం అసలు ఈ ఒక సీఎం అయి ఉండి ఏ మాటలు మాట్లాడాలనేది కూడా తెలియకపోవడం అనేది దురదృష్టకరం అనమాట. ఇలాంటి పదాలు వాడటం అనేది కూడా మన ఇండియా పొలిటీషియన్ చరిత్రలోనే ఎందుకంత అసలు అంత భయం? ఈగో, మనిషికి ఈగో అనేది చాలా డేంజర్ అనమాట. దానివల్ల చాలా ప్రమాదం, రోగానికి మంచిది కాదు, ఒంటికి మంచిది కాదు, ఆరోగ్యానికి మంచిది కాదు అనమాట. ఇలాగా ఉండటం అనేది చాలా తప్పు అనమాట.